Hello friends, welcome back to our channel. Please like my video, subscribe to my channel. కొత్తగా మళ్ళీ మొక్కలు నాటుకోవడానికైతే ఇక్కడ నేనైతే పాత డ్రమ్స్ తీసుకొని ఇట్లా కట్ చేపించి పెట్టుకున్నాను. హోల్స్తో సహా అక్కడే కట్ చేపించి ఇలా హాఫ్ ఇవి అన్నీ రెడీ చేసి పెట్టాను. ఇంక వీటిలో అన్నిట్లో సాయిల్ నింపేసుకొని అన్నీ పైకి షిఫ్ట్ చేయాలి. ఇవన్నీ కూడా పాతవి ఏంటంటే తక్కువ కాస్ట్కే వస్తాయి అన్నమాట. ఇవి నేను లింగంపల్లి సైడ్ అయితే తీసుకున్నాను. తక్కువ రేటుకే పడతాయి, అంటే కొంచెం వాడేసిన డ్రమ్ములు కాబట్టి. కొత్త అయితేనేమో ఎల్బీ నగర్ సైడ్ ఫ్యాక్టరీల దగ్గరికి వెళ్ళి తీసుకోవచ్చు. కానీ ఇంకా పాతవే తీసుకున్నాను నేను. చూడాలి ఇవి ఎన్ని ఇయర్స్ వస్తాయో. కొంచెం డ్రమ్స్కి కలర్స్ వేసుకోవాలనుకుంటున్నాను. కలర్స్ వేసుకున్న తర్వాత పైకి షిఫ్ట్ చేస్తాను. అలాగే చూడండి, ఈ మధ్య ఇవి బ్లూమ్ అయినాయి ఫ్లవర్స్, చాలా బాగా కలర్ఫుల్గా వస్తున్నాయి. ఇంక ఇవేమో బాగా ఎండలో ఉన్న మొక్క అనమాట. ఇవి చూడండి కొంచెం కలర్ తగ్గి కొంచెం తక్కువ సైజులో పూసినాయి. ఎందుకంటే ఎండలు కూడా బీభత్సంగా కొడుతున్నాయి. ఎన్ని పోషకాలు ఇచ్చినా కూడా కొంచెం ఎండాకాలానికి వర్షాకాలానికి అయితే డిఫరెన్స్ అయితే ఉంటుంది. పువ్వులు అవి కొంచెమే డిఫరెన్స్ ఉంది, కానీ పువ్వులు మాత్రం ఎక్కువగానే వస్తున్నాయి, బాగానే పూస్తున్నాయి. ఇది నాటు గులాబీ. తప్పకుండా మొక్కలకి పోషకాలు చేయండి ఖచ్చితంగా. ఏదైనా ఒక పోషకాలు ఇవ్వడం ఇస్తుంటేనే సమ్మర్లో కూడా పువ్వులు అయితే వస్తాయి. ఇంకా ఈ ఈ ఇప్పుడు నేను చూపించాను కదా ఆ డ్రమ్స్ అన్నీ కూడా ఇంకా మళ్ళీ వర్షాకాలంలో టమాటా మొక్కలు, బెండకాయ మొక్కలు, బీరకాయ మొక్కలు, కాకరకాయ మొక్కలు ఇలాంటివి పెట్టుకోవడానికి, పచ్చిమిర్చి మొక్కలు అలాంటివి పెట్టుకోవచ్చు. మందార అవి కూడా పెద్ద పెద్ద మందార మొక్కలు పెట్టుకోవడానికి మంచి క్రాప్ అనేది మనం తీసుకుంటాము. మ ఇలాంటి క్రాప్స్ అన్నీ మళ్ళీ తీసుకోవాలంటే ఖచ్చితంగా మనం పెద్ద పెద్ద సైజు ఉన్న పాట్సే పెట్టుకోవాలి. ఇవి కూడా నేను దాదాపు ఈ ఈ హండ్రెడ్ రూపీస్ టబ్స్ అయితే దాదాపు తీసుకొని ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అయింది. ఇంకెండకి కొన్ని నేను పెయింట్ కూడా చేసుకున్నాను. అదైనా నేను స్టార్టింగ్లో పెయింట్ చేస్తుంటే ఖరాబ్ అయ్యేటి కాదు. ఇంకెక్కువ సైజులో పువ్వులు కూడా పుయ్యాలి, పెద్ద పెద్ద సైజులో పువ్వులు రావాలి. హార్వెస్ట్లు కూడా మనం ఎక్కువ తీసుకోవాలి కూరగాయలు అనుకుంటే. అన్నీ కూడా పెద్ద పాట్స్లోకి షిఫ్ట్ చేసుకోవాలి పూల మొక్కలు సైతం అన్నీ కూడా. ఇదే విధంగా మళ్ళీ పువ్వులు ఎక్కువగా అధికంగా రావాలి అంటే ప్రతి ఒక్కటి ఇంకా మారుస్తాను. అప్పట్లో చూడండి, నేను స్టార్టింగ్లో చిన్న చిన్న అవే పెట్టేశాను అన్నమాట. ఒక్క డ్రమ్ము మాత్రం వాడాను, ఒక్కటే తీసుకున్నాను. ఇది డ్రమ్ము బ్లూ కలర్ది. అది ఎండలో ఉండడం వల్ల ఏంటంటే ఎండకి అది పగిలిపోయింది. అందుకే ముందు జాగ్రత్తగా డ్రమ్స్ అన్నీ తీసుకుని కట్ చేయించిన తర్వాత పెయింట్ చేసుకున్న తర్వాతే గార్డెన్లోకి షిఫ్ట్ చేయాలనుకుంటున్నాను. ఎందుకంటే ఎండ ఎండ నుంచి వాటికి ఎంతో కొంత సంరక్షణ కావాలి. లేదంటే మనం ఇంత కష్టపడి అన్నీ చేసి ఎండలో పెట్టి ఇక మొత్తం ఉంటే తొందరగా పాడైతాయి. తొందరగా పాడవకుండా ఉండాలంటే ఖచ్చితంగా పెయింట్స్ అనేది చేసుకోవాలి.
ఇంక ఈ మొక్క కూడా నేను డ్రమ్స్లోకి మార్చాలనుకుంటున్నాను. ఇది కూడా ఇది ఇందులో అయితే త్రీ ఇయర్స్ నుంచి ఇదే పాట్లో ఉంటుంది. అందుకే మనం మార్చుకున్నాం అనుకో కొంచెం బాగుంటుంది. అంటే ఓకే, అంటే ఆ వేర్లు కూడా పెద్ద పెద్ద సైజులో అయి ఉంటాయి. వేర్లన్నీ కూడా కొంచెం పెద్ద దాంట్లోకి షిఫ్ట్ చేసుకుని కాస్త మొక్కని కట్ చేసుకున్నాం అనుకో మొక్కకు కూడా రిలీఫ్గా బాగుంటుంది, పువ్వులు కూడా అధికంగా వస్తాయి. నా గార్డెన్లోనైతే ప్రతిదీ మీరు చూస్తూనే ఉంటారు వీడియోస్లలో. చక్కగా పువ్వులు కానీ కూరగాయలు కానీ అన్నీ కూడా బాగా వస్తూ ఉంటాయి. మల్లె పువ్వులు సైతం అన్నీ కూడా. ఇంక వీటన్నిటి కోసం అయితే ఇంకా టబ్స్ అన్నీ చేంజ్ చేస్తాను. అయితే ఇప్పుడే అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను కాబట్టి కాస్త వర్షాలు పడ్డాకనే చేస్తాను మొక్కలు అయితే షిఫ్టింగ్. ఎందుకంటే ఈ వర్షాలకి ఈ ఎండలకు కొంచెం మళ్ళా వేర్లు కదిలినా మొక్కకు ప్రాబ్లం అవుతుంది. తప్పకుండా మీకు అందుబాటులో ఎక్కడ పాత డ్రమ్స్ దొరుకుతాయో అక్కడ మీరు తెచ్చుకొని అయితే ఒక్కొక్కటిగా మార్చుకోండి. ఒకేసారి తెచ్చుకోలేకపోయినా కూడా అప్పుడప్పుడు మారుస్తూ ఉండండి. ఒకసారి ఐదు, ఒకసారి పది అట్లా మారుస్తూ ఉండండి. ఇంకా ఒకేసారి మార్చాలన్నా కూడా గార్డెన్లో చాలా వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది. స్టార్టింగ్ స్టార్టింగ్ పెట్టుకునే వాళ్ళు ఇంకా డ్రమ్స్లలో పెట్టుకోవడమే బెటరు. అంటే ఎక్కువ నాణ్యత ఉంటుంది. ఇప్పుడు నాకు ఈ హండ్రెడ్ రూపీస్ టబ్లు కూడా బ్లాక్వి కూడా ఫైవ్ ఇయర్స్ నుంచి వస్తున్నాయి కంటిన్యూస్గా, అవి ఎండలోనే ఉంటాయి కాబట్టి. అందుకే స్టార్టింగ్లో వాటికైనా సరే ఇవి కొనలేకపోయిన వాళ్ళు అవి కొన్నా కూడా పెయింట్స్ అనేది వేసుకోండి తప్పకుండా, ఎక్కువ రోజులు మనకు వస్తాయి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. తప్పకుండా మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.